JANABHERI NEWS కి స్వాగతం. గుంటూరు జిల్లా గుంటూరునగరంలో శ్రీ హనుమాన్ దీక్ష సమాజం హనుమాన్ చౌక్ ఆధ్వర్యంలోని శ్రీ హనుమాన్ జయంతోత్సవ వేడుకలు ప్రతి సంవత్సరం లాగానే లక్ష మల్లెల పూజ, లక్ష తులసి పూజలు జరుగుతాయని, సామాన్య భక్తులు పాల్గొనే విధంగా జరుగుతాయని, భక్తులకు ఎటువంటి సమస్యలు లేకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలియజేస్తూ స్వామి కృపకు పాత్రులవుతారని కోరుతున్నట్లు ఆలయ పెద్దలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని శ్రీ తిరువళ్లు వెంకట సుబ్బారావు చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి సభ్యులు పాల్గొన్నారు.
హనుమాన్ గత 1988 సంవత్సరంలో శ్రీ రాజు గారు ప్రసాద్ అన్నయ్య గారి ఆధ్వర్యంలో ఈ హనుమాన్ దీక్షా సమాజం అని స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ సంవత్సరం వరకు కూడా హనుమాన్ దీక్షా సమాజ్ ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలని నిర్వర్తించడం ఈ దేవాలయంలో జరుగుతూ వస్తున్నది. అదేవిధంగా 1988 నుంచి కూడా దీక్ష తీసుకున్నటువంటి స్వాములకి 41 రోజులు కూడా ఈ అన్నప్రసాదం కూడా ఈ దేవాలయంలో ఇవ్వడం జరుగుతుంది. ఆయా పోయిన నెల 28వ తారీఖు నుంచి కూడా ఈ దేవాలయంలో ఈ అన్న ప్రసాద కార్యక్రమం కూడా మాలాధారణ శక్తులు ఇస్తున్నాము. ఆ అంతర్భాగంగా ఈ చివరి ఉన్నటువంటి పాంచాగ్ని దీక్షలో భాగంగా రేపటి నుంచి హనుమాన్ దీక్షా సమాజ్ ఆధ్వర్యంలో ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలను నిర్వర్తిస్తున్నాము. రేపు ఉదయము మా దేవస్థానం యొక్క కార్యక్రమాలు కాకుండా హనుమాన్ దీక్షా సమాజ్ ఆధ్వర్యంలో రేపు ఉదయం స్వామివారికి లోగోటాభిషేకము, రేపు సాయంత్రము దేవస్థానంలో సహస్ర దీపాలంకరణ సేవ, ఎల్లుండి ఉదయము 29వ తారీఖు ఉదయము లక్ష తులసి పూజ, ఆ రోజు సాయంత్రము బైక్ ర్యాలీ జరగబోతుంది. 30 తారీఖు ఉదయం వచ్చేసరికినేమో స్వామివారికి లక్ష్మీమల్లి పూజ, ఆ రోజు సాయంత్రము హనుమాన్ దీక్షా సమాజ్ ఆధ్వర్యంలో సామూహిక హనుమాన్ చాలీసా పారాయణము ఈ దేవస్థానంలో జరుగుతుంది. అదే 31వ తారీఖు ఉదయం వచ్చేసరికి స్వామివారికి లక్ష తులసి ఆకు పూజ, ఆ రోజు సాయంత్రము హనుమాన్ దీక్షా సమాజ్ ఆధ్వర్యంలో విశిష్టమైనటువంటి గ్రామోత్సవము పురవీధుల గుండా కూడా జరుగుతుంది. అదేవిధంగా 1వ తారీఖు ఉదయము స్వామివారికి సహస్ర ఘటాభిషేకము, ఆ రోజు సాయంత్రము శ్రీ సువర్చలాదేవి సమేత ఆంజనేయ స్వామి యొక్క కళ్యాణం కూడా జరుగుతుంది. 1వ తారీఖు 2వ తారీఖు ఉదయము అన్నదానం కూడా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ ఈ యొక్క మేము చేసేటువంటి నిర్వర్తిస్తున్నటువంటి ఈ కార్యక్రమాల్లో అందరూ పాల్గొని మా యొక్క స్వామివారి కృపా కటాక్షాలకి పొందుతారని, మా అందరికీ సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాము. జై హనుమాన్, జై జై హనుమాన్.
జై శ్రీరామ్, జై హనుమాన్. గుంటూరు జిల్లా కొత్తపేటలోని హనుమాన్ చౌక్లో వేయించేసి ఉన్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా పాంచాహ్నిక దీక్షతోటి హనుమాన్ జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా 28వ తారీఖు సాయంత్రము అంకురారోపణ విశ్వక్షేణ పూజతోటి ప్రారంభమవుతాయి. 29వ తారీఖు లక్ష తులసి పూజ జరుగుతుంది. 30వ తారీఖు లక్ష మల్లెల పూజ జరుగుతుంది. 31వ తారీఖు లక్ష తమలపాకు పూజ జరుగుతుంది. 1వ తారీఖు మాత్రం ప్రధాన ఘట్టమైనటువంటి ఘటాభిషేకం శ్రీ స్వామివారికి జరుగుతుంది. ఈ ఘటాభిషేకము సామాన్యమైన భక్తుడు కూడా అందుబాటులో ఉండే విధంగా చేయటానికి మేము అధికారులు, ధర్మకర్తల మండలి సభ్యులు, చైర్మన్ వీళ్ళందరూ కూడా సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. తరువాత ముఖ్యంగా దీక్షా సమాజం వారికి కూడా సామాన్య భక్తుడికి ఇబ్బంది లేకుండా ఘటాభిషేకం నిర్వహించాలని, ప్రతి భక్తుడు ఈ ఘటాభిషేక కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం కల్పించాలని చెప్పి మేము ఏర్పాట్లు చేయటం జరిగింది. క్యూ లైన్స్ కానీ వచ్చిన భక్తులకి దాహార్తి కోసం మజ్జిగ, మంచినీళ్ళు, నీడ, వైద్య సదుపాయము, అదేవిధంగా మేము ఫైర్ ఇంజన్, పోలీసు వారి సహకారం ఇవన్నీ తీసుకుంటూ ఉన్నాము. దీక్షా సమాజం వారు గత 37 రోజుల నుంచి ఇక్కడ స్వామివారికి అన్నప్రసాద కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో వచ్చినటువంటి దీక్షా భక్తులందరికీ కూడా అన్నప్రసాద కార్యక్రమం 41 రోజులు కూడా చేయటానికి వారి ప్రయత్నం వాళ్ళు చేస్తూ అందరికీ కూడా అన్నప్రసాద వితరణ చేస్తూ ఉన్నారు. పోలీసు వారి అనుమతి కూడా మేము ఉత్తరాలు రాసి మేము వారి అనుమతి కూడా తీసుకోవడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము. వారు అనుమతి ఇస్తారనేటువంటి ఆశతోటి కూడా ఉన్నాము. తదుపరి స్వామివారి కళ్యాణము 1వ తారీఖు సాయంత్రం ఘటాభిషేక అనంతరం రాత్రి 9 గంటల తరువాత స్వామివారి కళ్యాణము చాలా వైభవంగా జరుగుతుంది. ఈ కళ్యాణం కానీ ఘటాభిషేకము, లక్ష తులసి పూజ, లక్ష మల్లెల పూజ, లక్ష ఆకు పూజ వీటికన్నిటి కూడా ఉభయదాతల ద్వారా చేస్తూ ఉన్నాము. వారి అందరూ కూడా సహకరిస్తారని చెప్పి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క కృపా కటాక్షాలకు బద్దులవుతారని చెప్పి మనవి చేస్తున్నాం.